భూమి కన్నా సహనశీలి ఎవరు?
తల్లి.
ఆకాశం కన్నా ఉన్నతులెవరు?
తండ్రి.
గాలిని మించిన వేగమున్నది?
మనస్సు.
వేగము వల్ల అభివృద్ధి చెందేది?
నది.
సమాధానాలు మహత్తరంగా ఉంటాయి.
త్యాగం వల్ల తృప్తి పొందేది?
జీవితం.
ధర్మం నిలబడే కారణం?
కృషి.
కీర్తి స్థిరంగా ఉండడానికి?
దానగుణం.
స్వర్గం ఉండే తావు?
సత్యం.
మనశ్శాంతికి మూలం?
తృప్తి.
మనిషికి బలమైన శత్రువు ఎవరు?
కోపం.
తీరని వ్యాధి?
పేరాశ.
ఏది శోకం?
అజ్ఞానం.
జన్మకేమిటి కారణం?
ఆశ.
ఆస్థాన పండితులకే అవలీలగా బదిలిస్తున్నారే.
ఎవరు శాశ్వత నరకానికి చేరుకుంటారు?
ఉండి కూడా దానం చేయనివాడు.
మనిషి
ఆరోగ్యం.
ఏది కట్టడి చేస్తే విచారం ఉండదు?
మనస్సు.
ఏది మీరితే అపాయం?
నిదానం.
ఏది విడవగలిగితే గొప్పదనం?
కామం.
ఆహా, ఏమి భావనాబలం!
మనిషి ఎప్పుడు మరణించిన వాడితో సమానం?
దరిద్రం వచ్చినప్పుడు.
రాజ్యాంగం ఎప్పుడు నశిస్తుంది?
అవినీతి ప్రబలినప్పుడు.